నియోజకవర్గాల పునర్విభజన తర్వాత సమాఖ్య స్ఫూర్తి దెబ్బతినకుండా మొత్తం లోక్సభ నియోజకవర్గాల్లో ఆయా రాష్ట్రాల నియోజకవర్గాల నిష్పత్తి తగ్గకుండా చూసేందుకు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ తీసుకున్న చొరవను అభినందించాలి. భారత రాజ్యాంగానికి ఆత్మ లేక గుండెకాయ అనదగ్గ సమాఖ్య స్ఫూర్తి దెబ్బతినకుండా కాపాడాలని స్టాలిన్ తాపత్రయపడుతున్నారు. 2026లో జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా మూడోసారి విజయం సాధించడం కష్టమని ఆయనకు తెలుసు. అందువల్లనే హిందీ భాషను, సనాతన ధర్మాన్ని రుద్దే ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ తమిళ అస్మిత, తమిళ ఆత్మగౌరవం, తమిళ భాష, తమిళ సంస్కృతి అంటే స్టాలిన్ వివాదాలు లేవనెత్తుతున్నారు, నినాదాలు లేవదీస్తున్నారు. 2024 పార్లమెంటు ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ తమిళనాడు ఫలితాల గురించి వ్యాఖ్యానిస్తూ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుందామనే ధోరణిలో మాట్లాడారు. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షా తమిళనాడు వచ్చినప్పుడల్లా ఏదో ఒక రెచ్చగొట్టే ప్రసంగం చేస్తూనే ఉంటారు. ఇక రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నామలై తమిళులు గౌరవించే పెరియార్ను, అన్నాదురైని, జయలలితను గేలి చేసి మాట్లాడుతూ ఉంటారు. దీనితో తమిళ ప్రజలు తమ అస్తిత్వానికి ఉత్తరాది నుంచి ఏదో ముప్పు వస్తున్నదన్న భావనతో ఉన్నారు. దానికి తోడు డిఎంకే ప్రచార యంత్రాంగం తోడైంది. పశ్చిమ బెంగాల్లో ఇటువంటి రాజకీయాన్ని నిర్వహించి తృణమూల్ కాంగ్రెస్ ముచ్చటగా మూడోసారి అధికారానికి రావటానికి బీజేపీ దోహదం చేసింది. తమిళనాడులో ఏం జరుగుతుందో భవిష్యత్తే చెప్పాలి. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశాన్ని తలకెత్తుకోవటం ద్వారా ఎంకే స్టాలిన్ తన రాజకీయ విజ్ఞతను ప్రదర్శించారు. దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళలో చాలా సీనియర్ నాయకులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. వారు తీసుకోలేని చొరవను ప్రదర్శించడం ద్వారా స్టాలిన్ కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా వ్యతిరేకించగల నాయకుడా ప్రజల్లో పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రులను, మాజీ ముఖ్యమంత్రులను జాయింట్ యాక్షన్ కమిటీ JAC సమావేశానికి హాజరు కావాల్సిందిగా స్టాలిన్ వారందరికీ లేఖలు రాశారు. నియోజకవర్గాల విభజన అంశం చాలా గంభీరమైన అంశమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇవ్వటం లేదని స్టాలిన్ తీవ్రంగా విమర్శిస్తున్నారు. మార్చి 22న జాయింట్ యాక్షన్ కమిటీ తొలి సమావేశం నిర్వహించి కార్యాచరణ మార్గాన్ని రూపొందిస్తుంది. ఈ కమిటీలో ఒడిశా, పంజాబ్, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు కూడా చేరతాయన్న ఆశాభావం స్టాలిన్కు ఉంది. అంటే ప్రతిపక్ష నాయకులు రావచ్చు.
ఒడిస్సాలో. ఇక మరి పంజాబ్ ముఖ్యమంత్రి మాన్ ఏ వైఖరి తీసుకుంటారో, అలాగే కేజ్రీవాల్ ఏ వైఖరి తీసుకుంటారో చూడాలి. పశ్చిమ బెంగాల్ నాయకురాలు మమతా బెనర్జీ నిజానికి ఇండియా కూటమికి నాయకత్వం వహించాలని చూస్తున్నారు. స్టాలిన్ తీసుకున్న చొరవను ఆమె ఏ విధంగా భావిస్తారో చూడాలి. తొలుత ఈ సమస్య దక్షిణాది రాష్ట్రాలకే పరిమితం అన్న భావనను వదిలిపెట్టి రాజ్యాంగ సమాఖ్య స్ఫూర్తికి దెబ్బ తగులుతుందన్న వైఖరిని ప్రచారంలో పెట్టడం ద్వారా విశాల వేదికను తయారు చేసినట్లయింది. లోక్సభలో ఏ రాష్ట్రానికి ప్రస్తుత నిష్పత్తిలో సీట్ల సంఖ్య తగ్గరాదన్న వాదనను జేఏసీ బలంగా ప్రజల్లోకి తీసుకువెళుతుంది. ప్రతి రాజకీయ పార్టీ జేఏసీలలో తమ ప్రతినిధిగా సీనియర్ నాయకులను చేరే విధంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర విధాన నిర్ణయాలను ప్రభావితం చేసేందుకు, వనరులలో ఆయా రాష్ట్రాలకు సరైన కేటాయింపులు జరిగేందుకు తమ రాష్ట్రాల ప్రాధాన్యత తగ్గరాదని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు కోరుకుంటున్నాయి. 2026 తర్వాత జరిగే జనాభా లెక్కల ప్రకారం నియోజకవర్గాలను పునర్విభజిస్తే జనాభా నియంత్రణ చేపట్టిన రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. అలాగే ఇప్పుడు పునర్విభజన జరిగితే చాలా దశాబ్దాల పాటు ఇదే నిష్పత్తి కొనసాగే అవకాశాలు ఉన్నాయి. స్టాలిన్ మౌలికంగా నియోజకవర్గాల పునర్విభజనను వ్యతిరేకించడం లేదు. ఇదిలా ఉండగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పునర్విభజనపై కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అలాగే రాష్ట్రాలపై హిందీ భాషను బలవంతంగా రుద్దరాదని కూడా కేంద్రాన్ని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ప్రతి రాష్ట్రంలోనూ ప్రస్తుతం ఉన్న నియోజకవర్గాలను 50% పెంచాలని నిర్ణయించిన ఉత్తరప్రదేశ్లో 40 సీట్లు పెరిగి మొత్తం 120 సీట్లు అవుతాయి. తమిళనాడులో 20 సీట్లు పెరిగితే ఇప్పుడు 39 59 సీట్లు అవుతాయి. తెలంగాణలో 9 సీట్లు, ఆంధ్రప్రదేశ్లో 12 సీట్లు పెరుగుతాయి. దక్షిణాది రాష్ట్రాలకు పార్లమెంటులో ప్రాతినిధ్యం ప్రాముఖ్యత తగ్గకుండా చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి కూడా కోరుతున్నారు. మరి ఆయన ప్రతినిధిగా ఎవరైనా ఖచ్చితంగా వెళ్తుండొచ్చు. స్టాలిన్ కాంగ్రెస్కి మిత్రత్వం ఉన్నారు కాబట్టి, రాహుల్ గాంధీతో మిత్రత్వంతో ఉన్నారు, ఇండియా కూటమిలో ప్రధాన సభ్యుడు కాబట్టి ఆ పార్టీ తీసుకున్న, డిఎంకే పార్టీ తీసుకున్న చొరవను కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.